జాయింట్ కలెక్టర్ జిల్లా స్థాయి ఇసుక కమిటీ ద్వారా ఇచ్చిన విధి విధానాలను తుంగలోకి తొక్కుతూ కొత్తపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు కొత్త దందాకు తెరతీశారని మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రావులపాలెం మండలం రావులపాడు పూరేటివారి చెరువు మార్గంలో ఉన్న ఇసుక స్టాక్ యార్డ్ దగ్గర వైసీపీ శ్రేణులు లారీ ఓనర్లతో కలిసి చిర్ల జగ్గిరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆదాయం చేకూరుస్తూ ఇసుక విధానాన్ని అమలు చేసి వరదల సమయంలో ప్రజలకు అందుబాటులో ఇసుక ఉండాలని స్టాక్ యార్డులో ఇసుకను ఉంచితే ప్రస్తుత ముఖ్యమంత్రి సెల్ఫీల పేరుతో నానా హంగామా చేసి ఏ విధమైన అవినీతికి పాల్పడకపోయినప్పటికీ జే ట్యాక్స్ అంటూ హడావిడి చేశారని, ఇప్పుడు మీరు చేస్తున్న బీ ట్యాక్స్ దందా ఏమిటని ధ్వజమెత్తారు. చంద్రబాబు నాయుడు, సత్యానందరావు ఇసుక స్టాక్ దగ్గర సెల్ఫీలు దిగితే ఎందుకు అనుకున్నామని, ఆ ఇసుక ఎంత ఉందో చూసి బీ ట్యాక్స్ వసూలు చేసి అమ్మేసుకోవడానికని ఇప్పుడే అర్థమవుతుందని అన్నారు. స్థానికులకు ఇసుక అందుబాటులో ఉండాలని, జిల్లా అధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇవ్వాలని, ఇదే పరిస్థితి కొనసాగిస్తే స్థానికులకు పార్టీ పేరుతో విచక్షణ చూపితే ఎప్పుడు లోడింగ్ ప్రారంభించినా వచ్చి ఇక్కడే రిలే నిరాహార దీక్ష చేస్తామని మాజీ ఎమ్మెల్యే హెచ్చరించారు.
ఇసుక నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి కొత్తపేట నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ వర్షాకాల కష్టకాల సమయంలో ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రీచ్లో ఎస్పెషల్గా ఈ స్టాక్ పాయింట్లో కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారు మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర 11,000 రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు, ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాం. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ 1100 కూడా మరి 11,000 ఎవరు కలెక్ట్ చేస్తారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటి విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ని కేవలం అన్ని కూడా 4 రోజులు 5 రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టారో స్థానిక శాసనసభ్యులు గారు ఇక్కడ వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్ళు కదలకుండా చేసుకుంటూ ఉన్నారు. అంచేత మరి 11,000 రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు 5-5 రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా ఇసుక ఇవ్వట్లేదు. కాబట్టి మిగిలిన రీచ్లాగే మిగిలిన రీచ్ల్లో 1-2 రీచ్ల్లో పద్ధతిగా చేస్తున్నారు. అలాగే ఇక్కడ యూనియన్తో మాట్లాడుకుని అందరికీ మళ్ళీ పార్టీల ప్రకారం విభజించకుండా అందరికీ ఇచ్చే వ్యవహారం చేస్తే తప్పనిసరిగా మేము కూడా ప్రజలకు ఉచిత సందర్భంలో మేము సహకరిస్తాం. అంతేగాని ఏదో వాళ్ళ పార్టీ ఆస్తిలాగా ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళకి ఇస్తాం, కేవలం ఇక్కడ నుంచి విశాఖపట్నం అమ్మేయడానికి ఇస్తాం, మాకు ఎవరికి అప్పం కడితే వారికి ఇస్తామంటే తప్పనిసరిగా ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నేను వస్తున్నానని చెప్పి లోడింగ్ కూడా ఆపేశాను. మళ్ళీ అవసరమైతే రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటాం. రోజు వచ్చి ఇక్కడ కూర్చుని మరి పద్ధతి ప్రకారం వెళ్ళకపోతే, నడిపించకపోతే మేము దగ్గరుండి ఈ కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాని ప్రకారం మేము చేయించే కార్యక్రమం చేస్తాం.